బాల్య వివాహాలు చేసుకోవడం, జరిపించడం చట్టరీత్యా నేరం అని నల్గొండ డిఎస్పి శివరాం రెడ్డి అన్నారు. దానిని నిర్మూలించడానికి సమాజంలోని ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. గురువారం నల్గొండ పట్టణంలోని మహాత్మా జ్యోతిబా పూలే బాలికల గురుకుల పాఠశాలలో జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్స్ ఆశ్రిత స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జరిగిన బాల్య వివాహ విముక్త భారత్ ప్రథమ వార్షికోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. బాల్య వివాహాలు జరగడం వల్ల ఆడపిల్లలకే ఎక్కువ నష్టం జరుగుతుందని ఆయన అన్నారు. చదువు కొనసాగించడం కష్టమైపోతుందని, కుటుంబానికి బానిసలా సేవలు చేయాల్సి వస్తుందని అన్నారు. చిన్నతనంలోనే సంతానం కలగడంతో సహజ ప్రసవానికి అవకాశం లేకుండా ఆపరేషన్ చేయాల్సి వస్తుందని, దీంతో ఆరోగ్యం దెబ్బతింటుందని అన్నారు. ఆడపిల్లలు చదువుకు ప్రాముఖ్యత ఇవ్వాలని, ఆ తరువాత ఉపాధి అవకాశాలను పొందిన తర్వాత వివాహం గురించి ఆలోచించడం మంచిదని ఆయన విద్యార్థులకు సూచించారు. భారత ప్రభుత్వం రెండు వేల ముప్పై నాటికి బాల్య వివాహ రహిత దేశంగా తయారు చేయడానికి గత సంవత్సరం కేంద్ర మంత్రి చేతుల మీదుగా ప్రారంభమై ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో చైల్డ్ వెల్ఫేర్ కమిటీ నల్గొండ జిల్లా chairman Chintakrishna, one town C I Rajasekhar Reddy, Nalgonda D C P O Ganesh, A H T U Krishna Reddy, Soni, Ashritha స్వచ్ఛంద సంస్థ coordinator M Shobharani, Sakhi councillor Sunitha, Mahatma Jyotiba Phule బాలికల గురుకుల పాఠశాల principal Sandhya, women hub Rani, I C D S supervisor విద్యార్థులు పాల్గొన్నారు.
భారతదేశ పౌరులమైన మేము జాతి వనరులైన బాలల ఆదరణకై, తల్లిదండ్రుల ఆప్యాయతకు దూరమైన పిల్లల రక్షణకై, పిల్లలపై జరుగుతున్న బాల కార్మిక రహితంగా, బాల్య వివాహాలు లేని సమాజంగా బాలల స్నేహపూర్వకంగా చేయుటకు కట్టుబడి ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై బాలనేస్తం, జై జై బాల.
ఎయిటీన్ ప్లస్ ఓకేనా? కోర్టు సినిమా చూసారు ఎవరన్నా? చేతులు ఎత్తండి. కోర్టు చూసారా? Very good. మీ మేడం చెప్పింది ఏంది? ఎక్కడ చూపించారా? అప్పుడు నాకు సడన్ నేను ఆ రోజు చూశాను, చూస్తే నాకు అనిపించింది ఎయిటీన్ దాటాల. ఎయిటీన్ దాటి ఒక్కరోజు పడ్డా ఏం కాదు. ఎయిటీన్ కన్నా ఒక్కరోజు ముందుంటే చైల్డ్ మ్యారేజ్ వర్తిస్తుంది, పోక్సో చట్టం వర్తిస్తుంది, రేపు వర్తిస్తుంది. వర్తించి అతను ఆ పెళ్లి చేసుకున్న అతన్ని జైలు పంపడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పారు కదా, చిన్నది మీ దాంట్లో వన్ ఫోర్టే సినిమాలు ఉంటారు కదా, జైలు జైలు ఖాన్లు ఎట్లుంటారు అట్లా అయిపోతాడు మిమ్మల్ని పెళ్లి చేసుకున్న అతను. అట్లా పంపిద్దామా జైలుకైనాను? పంపిద్దామా? వద్దు కదా. వద్దంటే మీరు ఎయిటీన్ ప్లస్ అయినాకనే పెళ్లి చేసుకోవాలా. ఎయిటీన్ లోపల చేసుకుంటే మీకు ఏమవుతుంది? మానసికంగా శారీరకంగా ఎదుగుదల ఉండదు, మీ గోల్స్ ఫుల్ఫిల్ కావు. మీరందరూ ఆశయంతో ఉన్నారా? ఏమన్నారు చెప్పండి? ఐఏఎస్, వెరీ గుడ్, క్లాస్ కొట్టాలి. ఏం చేస్తారు ఐపీఎస్? మన జిల్లా కలెక్టర్ గారు ఎవరు? ఇలా త్రిపాఠి గారు. ఎస్. అట్లా గోల్ పెట్టుకోవాలి. గోల్ పెట్టుకొని గోల్ నెరవేరేదాకా మీరు కష్టపడాలి. కష్టపడాలంటే ఏం చేయాలా? చదువుకోవాలి. పెళ్ళి చేసుకోవద్దు. పెళ్లి చేసుకుంటే నీ అత్త మామ భర్త వాళ్ళకు సేవ చేయాల్సి వస్తుంది, ఇంట్లో పోయి పని చేయాల్సి వస్తుంది. అందుకనే పెళ్లి చేసుకోకుండా ఎయిటీన్ ప్లస్ మీరు అనుకున్న గోల్ సాధించే వరకు ఆరు దిశలు కృషి చేయాలి.
బాల్య వివాహాలపైన మరియు బాల కార్మికులు మరియు పిల్లలపై జరుగుతున్న అక్రమ వేధింపులపైన మేము పనిచేయడం జరుగుతుంది. ఈ రోజు ముఖ్య కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే బాల్య వివాహ రహిత భారత్ అనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఏడున మన సెంట్రల్ డబ్ల్యూసిడి మేడం అన్నపూర్ణాదేవి గారు లాంచ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వన్ ఇయర్ యానివర్సరీ చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం అనేది రెండు వేల ముప్పై వరకు భారతదేశంలో బాల్య వివాహాలు లేని భారతదేశం కావాలనే ఉద్దేశంతో ఈ యొక్క క్యాంపియన్ లాంచ్ చేయడం జరిగింది. ఇదే ఈ రోజు పురస్కరించుకొని నల్గొండలోని మన ఒక Mahatma Jyotiba Phule B C welfare residential స్కూల్లో ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాం మన స్కూల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి గాను అందరూ ఈ కార్యక్రమానికి డిఎస్పి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మరియు సిడబ్ల్యూసి చైర్మన్ గారు మరియు జిల్లా బాలల రక్షణ ఆఫీసర్ అయినటువంటి గణేష్ గారు కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. అందరూ లైన్ డిపార్ట్మెంట్ సమక్షంలో మాకు మంచి కోఆపరేషన్ చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని, అలాగే స్కూల్ యాజమాన్యం అయినటువంటి ప్రిన్సిపాల్ సంధ్యారేణు మేడం గారు కూడా ఈ సహకరించి మాకు ఈ ప్రోగ్రాం విజయవంతం చేశారు.
రోజు ఈ చైల్డ్ మ్యారేజెస్ అగెయిన్స్ట్ ఈ ప్రోగ్రాంలో భాగంగా మా విద్యా సంస్థ నల్గొండ గర్ల్స్ మహాత్మా జ్యోతి బాలే బాపులే బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో చిన్న ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. దీనికి డిఎస్పి గారు, సిఐ గారు, ఈ చైల్డ్ వెల్ఫేర్ ఎన్జిఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ చిన్న ప్రోగ్రాం కండక్ట్ చేయడము, దానికి హాజరవ్వడం జరిగింది. దీనిలో భాగంగా మా స్కూల్లో ఉన్న పిల్లలకి ఒక చిన్న అవేర్నెస్ ప్రోగ్రాం, దీంతో పాటు ఒక ప్లెడ్జ్ కూడా పిల్లలతో చేయించడం జరిగింది. పిల్లలకి డిఎస్పి గారు, సిఐ గారు అండ్ ఈ ఎన్జిఓ సంస్థల వారు చైల్డ్ మ్యారేజ్కి అగెయిన్స్ట్గా సమాజంలో ఎట్లా ఉండాలి, ఎట్లా దీన్ని అరికట్టాలి అనేది పిల్లలకి మంచి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ప్రోగ్రామ్ మా స్కూల్ని చూస్ చేసుకొని మా స్కూల్లో కండక్ట్ చేయడం అనేది నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. Thank you everyone.